మనం ఎప్పుడూ దేవుణ్ణి మర్చిపోలేము. అలాగే దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి అందించిన సంక్షేమ పాలనను మరచిపోలేము అని ముదునూరి మురళీ కృష్ణంరాజు అన్నారు. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ధర్మవరం గ్రామంలో వైయస్సార్ సిపి నాయకులు, నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీ కృష్ణం రాజు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మురళీ కృష్ణం రాజు మాట్లాడుతూ ప్రజల మనిషి రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం, ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు ఉచిత కరెంట్ పథకాలు పేదల జీవితాలను ఎంతో ప్రభావితం చేశాయని అన్నారు. ఈ సందర్భంగా ఆయన రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
సరే రాజా.
మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ ఘనంగా జయంతి వేడుకలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన మహానేత అంటే ఒక దేవుడి తర్వాత మనకు దేవుడితో సమానం. నిరుపేదలకు అనేక రకమైనటువంటి ఆరోగ్యశ్రీ కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అన్ని పథకాలు పెట్టింది ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పరిపాలన మొదలెట్టిన తర్వాతే నిరుపేదలకి ఎంతో ఆనందమైనటువంటి జీవితాలు వెలుగునిచ్చినటువంటి మహానేత వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మనందరి దురదృష్టం సాత్తు ఆ రోజు ఆ ప్రజల దగ్గరికి వచ్చేటప్పుడు రచ్చబండలో ఆయన హెలికాప్టర్లో యాక్సిడెంట్ జరగడం మనందరి దురదృష్టకరం. ఆయన చనిపోయినా కూడా ఈ రోజు కూడా ఎక్కడ ఆయన అటువంటి జ్ఞాపకాలు కానివ్వండి, ఆయన చేసినటువంటి పనులు కానివ్వండి, ఎక్కడ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ నిరుపేద ఏ మహిళ కానివ్వండి, అందరూ ప్రజలు కానివ్వండి, ఎవరూ మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఒక దేవుణ్ణి మర్చిపోలేం, తర్వాత మహానేత వైయస్ రాజశేఖర రెడ్డి గారికి ఆ ఘనత చెందిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా దానికి ఆయన చనిపోయినా కూడా దేవుడు ఉన్నాడు అంటుంటారు ప్రతిదానికి. అదే ఉదాహరణతోటి ఈరోజు వైయస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనందరికీ ఆయన ఒక మంచి నాయకుడిగా తయారు చేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారికి ఎక్కడా తగ్గకుండా ఏదైతే రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేశారో, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలలుగన్నారో, ఈరోజు ఈ రాష్ట్రంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆయన జీవించారో ఆయన ఆశయాలను కొనగా కొనసాగిస్తూ పరిపాలన జరిగింది. కానీ అనేక మోసాలు, అనేక అబద్ధాలు చెప్పి ఈరోజు రాష్ట్రంలో చేయడంతో నిరుపేదలు ఏదో వస్తుంది, ఏదో ఇస్తే మనకేదో జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో ఈ ఒక్కసారి తేడా చేసినా కూడా ప్రతి నిరుపేద కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విలువ ఏంటో తెలిసింది. ఆయన ఉంటే ఆసరా వచ్చేది, చేయూత వచ్చేది, పెన్షన్ వచ్చేది, రైస్ వచ్చేది, యువతకు ఉద్యోగాలు వచ్చి లక్షల మందికి వాలంటీర్లకు ఉద్యోగాలు ఇచ్చారు, సచివాలయాలు ఉద్యోగాలు ఇచ్చారు. అదేవిధంగా అన్ని రకాల రైతులకి, రైతునే ఎన్నుముకగా చూసి రైతుకి అన్ని విధాలా అండగా ఉండడం, అదే రకంగా మహిళలకి రక్షణ, అన్ని రకాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నాం. భవిష్యత్తులో మళ్ళీ రాజన్న పాలన వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలగన్నారో ఆ పాలన తొందరలోనే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. రాజశేఖర రెడ్డి గారు కలలు ఏదైతే కన్నారో అన్ని కలలు నెరవేరుతాయని ఈ ఘనంగా ఇలాంటి మనం ఎన్నో జరుపుకోవడంలో మనకెంతో ఆనందం అని మీకు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరునా కూడా ధన్యవాదాలు.
జోహార్ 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 జోహార్.
జోహార్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్.
మురళీరాజు గారి నాయకత్వం, మురళీరాజు గారి నాయకత్వం.
ఏయ్ ఏయ్ ఈ పాలు బట్టలు రండి. ఇప్పుడు చిన్న విషయం, ఏదైతే ఎవరున్నారో తీసుకున్న వాళ్ళు అందరూ పక్కన నుంచి టిఫిన్ చేసి వెళ్తారు.